Hello guys, welcome back to my channel. This Mohan Ride for Santhi. And ఈరోజు వచ్చేసి మనం శ్రీకాకుళం డిస్టిక్లో ఉన్నాం. శ్రీకాకుళం డిస్టిక్లో శ్రీకూర్మం శ్రీకూర్మం విలేజ్కి ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఇదిగోండి, ఇది కనిపిస్తుంది కదా ఆర్చ్. సో ఈ ఆర్చ్, ఇది మనం వచ్చే ఈ వే ఏంటంటే శ్రీకాకుళం నుంచి వచ్చే వే. ఈ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ వచ్చేసి శ్రీకూర్మానికి వెళ్ళే ఆర్ వే చూపిస్తుంది మనకి. సో గైస్, ఈ ఈ టెంపుల్ గురించి, ఈ గుడి గురించి చాలా పెద్ద స్టోరీ చెప్పారు, చాలా పెద్ద స్టోరీనే ఉంది. సో దీని గురించి వివరించే ముందర మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోస్ని చూస్తున్నట్టయితే, మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఏదైతే కల్చర్ ఉందో, ఇండియన్ కల్చర్ ఉందో, ఇక్కడ ఫేమస్ టెంపుల్స్ ఇలాంటివన్నీ ఉన్నాయో ఇవి ఫారినర్స్ విజిట్ చేసేటట్టు, అలాగే ఇంకా డెవలప్మెంట్ వచ్చేటట్టు మన డిస్టిక్ని, మన స్టేట్ని ఇంకా డెవలప్మెంట్ చేసేందుకు సో మీరు కూడా సపోర్ట్ చేయండి. అలాగే ఎంతగా మనకు ఫారినర్స్ విజిట్ చేస్తే అంతగా మన స్టేట్ డెవలప్ అవుతుంది, అలాగే డిస్టిక్ డెవలప్ అవుతుంది, అలాగే విలేజెస్ కూడా డెవలప్ అవుతాయి. సో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి ఈ వీడియోని. Thank you so much guys. And ఇదిగోండి, ఇప్పుడు మనం చూస్తున్న ఈ స్టాచ్యూ వచ్చేసి మన శ్రీకూర్మం విలేజ్లో ఉంది. సో అక్కడ ఎంట్రన్స్లో మీరు ఒక స్టాచ్యూ చూశారు కదా, సో అలాంటిది ఈ స్టాచ్యూ కూడా ఇక్కడ రెండు స్టాచ్యూలు పెట్టారు కదా. సో ఒకటి వచ్చేసి ఎంట్రన్స్లో, ఒకటి టెంపుల్కి ఎదురుగా ఉండే ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో పెట్టారు. ఇదంతా కూడా ఏంటంటే మనం గుర్తించేందుకు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే టెంపుల్ వే ఇటువైపు అని గుర్తించేందుకు ఇక్కడ ఈ స్టాచ్యూలు అయితే ఏదైతే ఆర్చ్ పెట్టారో ఇది గుర్తించేందుకు, వేని గుర్తించేందుకునే అక్కడ పెట్టారు. మనం ఇప్పుడు ఆ టెంపుల్ లోపలికి వెళ్ళబోతున్నాం. ఇదిగోండి, టెంపుల్ దగ్గర నుంచి మనం ఒక ముప్పై ముప్పై లేదా యాభై మీటర్ల దూరంలో ఉన్నాం. ఇది టెంపుల్లో ఆ టెంపుల్ వీధి అన్నమాట ఇది. సో చూడండి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో మనకి కొన్ని షాపులు, దుకాణాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఇక్కడ ఏంటంటారు, యాత్ర అంటారు కదా. సో యాత్రకు వచ్చే వాళ్ళకి చిన్న చిన్న ఇక్కడ సంబంధించిన దేవుని సామాన్లు ఏమైనా కొనుక్కునేందుకు గాను ఇలాంటి ఒక చిన్న వీధి అయితే ఉంది. సో ఇది రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో. ఇది యాక్చువల్లీ దీని గురించి మా స్టోరీ నేను అనేది లోపలికి వెళ్ళాక చెప్తాను, లోపల కనుక్కొని నేను చెప్తాను. ఇంకా నాకు తెలిసింది కొంత, ఇంకా తెలియాల్సింది ఇంకా చాలా ఉంది. సో కనుక్కొని నేను చెప్తాను ఇంకా. సో ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పద్నాలుగవ శతాబ్దం నాటి ఆలయం ఇది, శ్రీకూర్మం ఆలయం. ఇది కూర్మం అంటే యాక్చువల్లీ తాబేలని. సో ఇది తాబేలు, అలాగే విష్ణువు శరీరం, అలాగే లక్ష్మీదేవి సంబంధించిన తల ఏదో ఉందంటున్నారు లోపల. సో ఈ మూడు కలిపి గర్భాలయంలో ఉందని చెప్పారు. సో మనం చూద్దాం ఎంతవరకు మనం నేను ఎక్స్ప్లోర్ చేయగలను అంతవరకు నేను ట్రై చేస్తాను. ఎందుకంటే లోపల పర్మిషన్ దొరుకుతుందో కూడా లే పర్మిషన్ దొరుకుతుందో లేదో కూడా నాకు తెలియదు. ఒకవేళ పర్మిషన్ దొరికితే మనం గర్భగుడి వరకు వెళ్దాం, లేదు అంటే నాకు వీలైనంత వరకు నేను ట్రై చేస్తాను. సో ఇదిగోండి మన ఎంట్రన్స్లో ఉన్నాం. సో అంటే గుడి ద్వారం నుంచి లోపలికి ఎంటర్ అయ్యాం మనం. సో రైట్ సైడ్లో ఇదిగోండి ఇలా ఉంటుంది. రైట్ సైడ్లో వచ్చేసి మరుగుదొడ్లు అని చెప్పేసి, వాష్రూమ్స్ అని చెప్పేసి లేడీస్కి అండ్ జెంట్స్కి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా రష్ ఒక ఎండ ఎండాకాలంలో వచ్చిన, ఇప్పుడు ప్రజెంట్ వచ్చే సమ్మర్. సో ఇప్పుడు నేను సమ్మర్ మధ్యాహ్నం పన్నెండు గంటలు అవుతుంది ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి. అయినప్పటికీ కూడా షెడ్తో కవర్ చేసి ఉంచారు. చూడండి చూడండి పైన రేకులు వేసి ఉంచారు. చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది. సో ఇదిగోండి ఇక్కడ వచ్చేసి విష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తాడు అనేది ఇక్కడ మనకి మెన్షన్ చేసి పెట్టారు. అంటే ఒక సింబాలిక్గా పెట్టారు తెలుసుకునేందుకు. వచ్చే ఎవరైనా సరే భక్తులు ఉంటే వాళ్ళకి ఎన్ని అవతారాలు తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో ఏంటి ఈ గుడి ప్రత్యేకత ఏంటని, సో వాళ్ళ కోసం అని చెప్పి పెట్టారు. రామ అవతారం, బలరామ అవతారం, కృష్ణ అవతారం, కలికి అవతారం, పరశురామ అవతారం, వామన అవతారం, మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం అని చెప్పి ఇలా తొమ్మిది అవతారాలు అనేవి ఇక్కడ పెట్టారు. సో ఇదిగోండి ఎదురుగా మనకి ఏదైతే కొలను ఉందో ఆ కొలను కూడా ఒక కొలను కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆ కొలను గురించి కూడా నేను మీకు నేను మీకు చెప్తాను. అలాగే ఇదిగోండి ఇక్కడ ఈ లోపల గర్భగుడిలో ఎలా అయితే మనకు ఉంటుందో దేవుని చిత్రం, ఆ ముఖ చిత్రం ఎలా ఉంటుందో కూడా ఏంటంటే నేను మీకు అడిగి ఎలాగోలా పర్మిషన్ తీసుకొని నేను ఫోటో అయితే మీకు కొంచెం అంత ఎక్కువసేపు అక్కడ వీడియో తీయలేం, పర్మిషన్ అయితే ఇవ్వరు. అడిగాను ఆల్రెడీ, సో పర్మిషన్ అయితే ఇవ్వలేదు. కొంతవరకు ట్రై చేస్తాను మ్యాక్సిమం తెలుసుకునేందుకు. సో ఇదిగోండి ఇది వచ్చేసి ఎంట్రన్స్. అంటే భక్తులు ఫ్రీ టికెట్స్ అని చెప్పేసి అలాగే పెయిడ్ టికెట్స్ అని చెప్పేసి టూ వేస్ ఉన్నాయి. సో ఇదిగోండి మన ఎంట్రన్స్. ఇక్కడ గుడికి ఎదురు గుడికి ఆలయంకి ఎదురుగా మనకి పెద్ద చాలా పెద్ద కొలను ఇది. ఈ కొలను వచ్చేసి ఈ కొలను పేరు వచ్చేసి శ్వేత పుష్కరిణి అంటారు. సో శ్వేత పుష్కరిణి అని ఎందుకు అంటారు అంటే ఈ కొలను అడుగు భాగంలో ఏదైతే మట్టి ఉందో ఆ మట్టి అంతా కూడా వైట్గా ఉంటుందంట. ఆ వైట్గా ఉండడానికి రీజన్ ఏంటంటే ఒకప్పుడు గోపికలతో శ్రీకృష్ణుడు ఇక్కడ స్నానం ఆడేటప్పుడు ఎవరికో ఒక మహర్షికి ఒక మునికి కనిపించారంట. ఆ కనిపించినప్పుడు గాను ఇలా ఈ మట్టి అనేది వైట్గా మారిందని చెప్పారు. సో నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. సో అది ఎంతవరకు కరెక్ట్ అనేది అది ఒకవేళ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఓకే, సో ఇదిగోండి నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. కొల మధ్యలో ఒక స్టాచ్యూ అయితే పెట్టారు. అది పర్టికులర్గా జూమ్ చేశాను కానీ అది అంత ఫోకస్ అయితే అవ్వలేదు. సో ట్రై చేశాను మ్యాక్సిమం అది ఫోకస్గా నేనే. సో నాకు తెలిసి అది నేనేమనుకున్నానంటే విష్ణుమూర్తిది అనుకుంటున్నాను నేను ఆ స్టాచ్యూ. సో అది మరి ఇంకెవరిది అనేది నాకు తెలియదు. సో చూద్దాం, ఒకవేళ వీలుంటే మళ్ళీ గుడి నుంచి బయటకు వచ్చినప్పుడు అటువైపుగా వెళ్ళి దాన్ని కవర్ చేస్తాను.
సో ఇదిగోండి, ఇదే ఆ కొలను. మనం నేను దేని గురించి అయితే శ్వేత పుష్కరిణి అని చెప్పాను, ఇదే ఆ కొలను. సో మనం ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం. గుడి లోపలికి వెళ్ళబోతున్నాం. మనకు కనిపిస్తుంది కదా ఎదురుగా ఒక ధ్వజస్తంభం. యాక్చువల్లీ ఇంకొకటి ఇక్కడ ఇంకొకటి విషయం ఏంటంటే, అన్ని గుళ్ళల్లో ఏంటంటే టెంపుల్స్లో ఒకే ధ్వజస్తంభం ఉంటాయి, బట్ ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఓకే, చరిత్రలో నాకు ఇది ప్రత్యేకమైనటువంటి గుడి. ఇది ఆల్ ఇండియాలో మీరు తమ్మునేలు కూడా చూసుంటారు, ఒకే ఒక గుడి మాత్రమే ఇది ఉంది ఆల్ ఇండియాలో. ఇది కూర్మనాథుని ఆలయం అని చెప్పేసి. ఎందుకంటే అలా ఉండడానికి కారణం కూడా ఒక మహర్షి శాపం వల్ల మాత్రం అలా జరిగిందని చెప్పారు. ఆ శాపం కూడా ఏంటనేది చెప్తాను నేను మీకు. సో ఇదిగోండి, మనం ఇప్పుడు ఫ్రీ వే ఫ్రీ దర్శనానికి వెళ్ళే వే వచ్చేసి నేను ఇప్పుడు చూపిస్తున్న వే అటువైపు. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడ తాబేళ్ల పార్క్ కూడా పెట్టారు. తాబేళ్ల సంరక్షణ కేంద్రం కూడా ఇక్కడే ఉంది. నక్షత్ర తాబేళ్ళు అంటారు వీటిని. సో ఇదిగోండి, ఫ్రీ వేకి వెళ్ళే అంటే ఫ్రీ దర్శనానికి వెళ్ళే వేలో మనకి ఎదురుగా ఒక ఇలాంటి ద్వారం, ముఖ ద్వారం అయితే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఒక మనకి ఇదేందో ఇది పెట్టారు, దేని గురించి అనేది తెలియదు. సో ఇదిగోండి, ఇది ఫ్రీవే, మీకు కనిపిస్తుంది కదా, ఇది ఫ్రీవే. సో ఇక్కడ నుంచి మనకు రైట్ సైడ్ చూసుకుంటే అక్కడ టికెట్స్తో పెయిడ్ టికెట్స్లో వెళ్ళేది ఇది, ఇది ఫ్రీ వేలో వెళ్ళేది. సో మనం నేను మీకు పెయిడ్ టికెట్స్ కూడా చూపిస్తాను ఇప్పుడు. రైట్ సైడ్ కనుక వెళ్తే ఇదిగోండి, ఇది పెయిడ్ టికెట్స్. ఇప్పుడు మనం ఫ్రీ వేలోంచి వెళ్దాం. ఫ్రీ వేలోంచి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం టెంపుల్ మొత్తాన్ని కవర్ చేయడానికి వీలుంటుంది. ఎవరైతే పెయిడ్ టికెట్స్లో వెళ్తారో తీసుకొని వాళ్ళకి టెంపుల్ మొత్తం దర్శించడానికి దర్శించడానికి అయితే ఛాన్స్ లేదు అక్కడ. సో అందుకే ఏంటంటే మనం ఫ్రీ వేలో వెళ్దాం. సో ఫ్రీ వేలో ఇలా ఇదిగోండి, ఫ్రీ వేలో వెళ్ళేటప్పుడు ఫ్రీ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇదిగోండి ఇలా దారి ఉంటుంది. ఇలా మనం వెళ్ళేది ఎదురుగా కనిపిస్తుంది కదా లోపల గర్భగుడి ఎలా ఉంటుంది, లోపల ఆలయం చూడండి, ఆలయ ప్రాంగణం అనేది మనకి ఇక్కడ నుంచి కనిపిస్తుంది. సో మీకు every pole, every statue, every thing మీకు కంప్లీట్గా నేను ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గైస్ చూడండి, ఇదిగోండి ఇది మనకి లోపల ఉండే ఆలయం. ఈ లోపల ఇదిగోండి నూట ఎనిమిది పోల్స్ అన్నారు కదా, ఒకదానికి సంబంధించిన ఒకదానికి సంబంధించి వేరే ఒకటి సేమ్ డిజైన్ అనేది ఉండదు, వేరు వేరుగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఒక్కొక్క పోల్ కూడా. అందుకే అన్నారు నూట ఎనిమిది పోళ్ళు కూడా ఒకదానికి అంటే ఒకటికి ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా ఉంటాయి. సో ఇదిగోండి పైన కనిపిస్తుంది కదా, ఇది మనకి గర్భగుడి లోపలికి వెళ్తే మన ఎండ అయ్యేది అక్కడే. ఇదిగోండి మనకి నేను చెప్పాను కదా రెండు స్తూపాలు ఉంటాయని చెప్పేసి ఒకటి ఎంట్రన్స్లో ఒకటి ఉంది, అలాగే గుడి లోపల ఒకటి ఉంది. అన్ని గుళ్ళలో ఏంటంటే మహా అయితే ఒకటే ఉంటుంది ఎప్పుడు కూడా ధ్వజస్తంభం అనేది. బట్ ఇక్కడ మాత్రం ఏంటంటే రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఇదిగోండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పోల్కి వేరియేషన్ చూడండి మీరు. ఒకటికి అంటే ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, వేరువేరుగా ఉంటాయి. ఒక్కొక్క పోల్కి ఒక్కొక్క పోల్కి మీరు చూసుకుంటే డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. సో ఇక్కడ మనం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఇంకొకటి ఏంటంటే, ఈ గుడి ఏదైతే ఉందో ఈ గుడిని ఏకంగా ఒక లోగో చేసి ఆ లోగోని తపాలా శాఖ వారు అంటే పోస్ట్ ఆఫీస్ వాళ్ళు వాళ్ళ స్టాంప్ కింద తీసుకున్నారు. అది రెండు వేల పదకొండులో తీసుకున్నారంట ఈ స్టాంప్ని. వెళ్ళి గుడి మొత్తాన్ని కూడా చూడండి. నేను ఇది మీకు డిజైన్స్ని ఫోకస్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఒక స్తంభంతో ఒక స్తంభం పైన ఉండే డిజైన్స్తో వేరే స్తంభం పైన ఉండే డిజైన్స్ సంబంధం ఉండదు. ఆ స్తంభం డిజైన్స్ కూడా వేరు వేరుగా ఉంటాయి. ఈ గుడికి ఒక స్టోరీ ఉందని చెప్పాను కదా, అంటే తమ్నేలు మీరు చూసుంటారు, ఒకే ఒక గుడి ఇండియాలో మొత్తం అని చెప్పేసి. సో దానికి కారణం ఒక బలరాముడు అనే ద్వాపర యుగంలో బలరాముడు అనే ఒక ఒక అతను ఈ గుడిని సందర్శించాడు. ఆ సందర్శించేటప్పుడు ద్వారం దగ్గర ఎవరైతే కాపలాగా భైరవుడు అనే ఒక అతను ఉండేవాడు, ఆ భైరవుడు అతను నిరాకరించాడు. సో అతనికి నిరాకరించడంతో బలరాముడికి కోపం వచ్చి ఆ బలరాముని దూరంగా విసిరేసాడంట. సో అలా విసిరేసినప్పుడు ఈ కూర్మనాథుడికి ఈ విషయం తెలిసి అతను లోపలికి అనుమతించాడంట బలరాముడిని. సో బలరాముడు అప్పుడు అన్నాడంట అతనితో, మొత్తం ఆల్ మొత్తం ఇండియాలో కాదు ప్రపంచంలో మొత్తంగా ఈ కూర్మనాథుడిగా కొలిచే దేవాలయం ఇది ఒక్కటే ఉంటుంది, ఇంకెక్కడ కూడా ఇలాంటి దేవాలయం ఉండదని చెప్పేసి దీన్ని శపించాడంట. సో అందుకుగాను ఈ కూర్మనాథుని ఆలయం అనేది మొత్తం ప్రపంచంలోనే ఇది ఒక్కటే గుడి ఉంది, ఇంకెక్కడా లేదు. సో ఏమైనా తప్పులు నాకు తెలిసింది నేను చెప్తున్నాను, నేను తెలుసుకున్నది చెప్తున్నాను, నాకు అర్థమైంది నేను చెప్తున్నాను. ఎవరైనా సరే ఒకవేళ నాకంటే బాగా తెలిస్తే కనుక కామెంట్లో చేయండి, కామెంట్లో చెప్పండి, తప్పుగా ఏమనుకోవద్దు. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఈ గుడి లోపల మనకి ఈశాన్య మూలలో మనకి ఒక దేవతామూర్తి విగ్రహం అయితే ఉంది, వైష్ణవ దుర్గాదేవి అని చెప్పేసి. బట్ దీనికి గుడికి ఏంటి సంబంధం అనేది మళ్ళీ దీనికి అంత పెద్ద స్టోరీ అయితే నేను కనుక్కోలేను. ఇక్కడ ఉన్నది ఇక్కడున్న పరిసరాలని మీకు క్లియర్గా ప్రతి ఒక్క కార్నర్ మీకు నీట్గా చూపించడానికి అనేది నా ఉద్దేశం. సో వీలున్నంత వరకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఇక్కడ అలాగే ఇక్కడ చాలా ఆర్ట్స్ ఉన్నాయి, అవి ఎప్పుడు వేసారు ఏంటి అనేది కూడా మనకు తెలియదు. ఆ ఆర్ట్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. అన్ని అర్థాలు చెప్పుకుంటే పోతే వీడియో లెంత్ అనేది ఇంకా పెరిగిపోద్ది. సో గైస్ ఇదిగోండి మీకు ఆ ఆర్ట్స్ చూపించబోతున్నాను ఇప్పుడు. సో మీరే చూడండి, ఒక్కొక్క ఆర్ట్కి పక్కన ఒక ఒక చిన్న ఫ్రేమ్లో కట్టించి అందులో దానికి ఒక పద్యం రూపంలో రాసి పెట్టారు. అంత మనకు నాలెడ్జ్ లేదు, ఆ పద్యం చదివి దాన్ని అర్థం చేసుకునే అంత వీడియో లెంత్ కూడా ఇప్పుడు ఇక్కడైతే ఉండదు, మనం చేయలేం. సో షార్ట్కట్లో నేను వీలైనంత వరకు మీకు చూపిస్తున్నాను అది, వాటిని అర్థం చేసుకున్న వాళ్ళు, అలాగే పెద్దవాళ్ళు కూడా ఈ వీడియో ఒకవేళ ఎవరైనా చూస్తే కనుక సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, సపోర్ట్ చేయండి. నాకు వీలైనంత వరకు నేను చూపిస్తున్నాను అంతే. ఇంత పర్టికులర్గా అంత డెప్త్లో వెళ్ళి దీని గురించి సెర్చ్ చే చేయాలంటే ఈ వీడియో లెంత్ సరిపోదు. Okay, so please subscribe. ఇదిగోండి, ఇది ఆర్ట్స్ ఇక్కడ ఉన్నాయి. సో పురా ఎప్పుడు వేశారనేది కూడా తెలియదు నాకు ఈ ఆర్ట్స్, దీని అర్థం ఏంటనేది కూడా నాకు తెలియదు. సో కనుక్కుందామన్నా కూడా ఇక్కడ చెప్పే అంత ఓపిక ఎవరికి లేదు, చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. సో గైస్ విజిట్ చేయండి, చాలా మంచి టెంపుల్. అలాగే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళబోతున్నాం. గుడి ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళి అక్కడ గుడి చుట్టూ ఏవైతే స్టాచ్యూస్ ఉన్నాయో అవి మీకు చూపిస్తాను. అలాగే స్తూపం ఏదైతే ధ్వజస్తంభం ఉన్నది కదా, రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి కదా, ఒకటి ఎంట్రన్స్లో చూసారు, అలాగే రెండోది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. సో ఇదిగోండి, ఈ ఈ ఆర్ట్స్ మీకు పర్టికులర్గా నేనైతే జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఎవరైతే వీటి అర్థాలు తెలుసో వాళ్ళు కామెంట్ చేయండి, వీటి వీటికి ఉన్న మీనింగ్ ఏంటనేది. సో ఇప్పుడు మనం గుడి ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళబోతున్నాం మనం. అంటే బయట నుంచి ఆలయ ప్రాంగణమే, బట్ ఇక్కడ లోపలికి కొంచెం దగ్గరగా వెళ్ళబోతున్నాం మనం ఇప్పుడు. ఇదిగోండి, ఇది మనం చాలా దగ్గరగా ఉన్నాం ఇప్పుడు. సో చూడండి, ఇది గుడి చుట్టూ ఉండే లొకేషన్ ఇలా ఉంటుంది. సో ఇక్కడ కూడా ఏదో టెంపుల్ సారీ ఏదో ఒక స్టాచ్యూ పెట్టారు, అది పర్టికులర్గా ఫోకస్ చేయలేకపోతున్నాను ఈ గ్రిల్స్ అడ్డు అడ్డు ఉండడం వల్ల. సో ఇదిగోండి, నాకు వీలైనంత వరకు నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను అన్నీ ఫోకస్డ్గా దగ్గర నుంచి చూపించేందుకు. వీలు లేనప్పుడు నేను ఇంకేం చేయలేం కదా. సో ప్లీజ్ తప్పుగా ఎవరు అనుకోవద్దు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ కామెంట్ చేయండి, లైక్ చేయండి గాయస్. సో ఇదిగోండి, టెంపుల్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా దగ్గరగా నేను మీకు చూపించడానికి రీజన్ ఏంటంటే చేసే వీడియోలో కొంచెం క్వాలిటీ ఉంటే బెటర్ అని చెప్పేసి నేను వీలైనంత వరకు క్వాలిటీ వీడియోస్ని మీకు ఎక్కువ క్వాలిటీలో వీడియోస్ అందించడానికి ఈ వీడియోని కూడా కంప్రెస్ చేయట్లేదు నేను. సో చూడండి, ఇక్కడ ఏవో మంత్రాలు కూడా రాశారు, చాలా పెద్ద అన్నీ. అంటే ఒక్కొక్క స్టాచ్యూ ముందర ఒక్కొక్క దేవుని పేరు అనుకుంటా, అది ఆ దేవుని పేర్లు కూడా రాసి పెట్టారు చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఫ్యామిలీస్తో విజిట్ చేసే వాళ్ళకి ఇంత ఒక పీస్ఫుల్ మనశ్శాంతి దొరికే ఛాన్స్ ఎక్కువ ఉంది ఇక్కడ.
చూడండి గైస్. సో చాలా బాగుంది. ఇప్పుడు మనం గుడి లోపలికైతే వెళ్ళబోతున్నాం. అలాగే ఇదిగోండి, ఇది వచ్చేసి గర్భ లోపల నుంచి కనుక వస్తే ఇది గర్భగుడి. ఇది ఇక్కడ చూడండి, చాలా పాతకాలం నాటి ఈ దేవతామూర్తి యొక్క స్టాచ్యూని ఎంత బాగా చెక్కారనేది నేను మీకు దగ్గర నుంచి ఫోకస్ చేసి చూపిస్తున్నాను. కొన్ని అంటే ఈ కెమికల్ రియాక్షన్స్ వల్ల ఏంటంటే కొంతవరకు పాడయ్యి చూడండి ఎంత బాగున్నాయి. అలాగే ఇదిగోండి ఇక్కడ స్తూపం కూడా ఉంది. ఈ స్తూపం వచ్చేసి ఈ గుడిని గుడి నిర్మా అంటే నిర్మాతలు అనుకుంటా అప్పటి వాళ్ళు. సో వాళ్ళ గురించి కూడా ఈ స్తూపంపై రాసి పెట్టారు. సో చూడండి, టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్. సో పురాతన టెంపుల్ని విజిట్ చేయాలనుకునే వాళ్ళు పురాతన టెంపుల్స్లో ఇది ఒకటి. బట్ ఆల్ ఇండియాలో ప్రపంచంలోనే ఇలాంటి టెంపుల్ అయితే ఇంకొకటి లేదు. ఇది ఒకటే టెంపుల్ మొత్తం ప్రపంచానికి. కూర్మ కూర్మ దేవాలయం అనేది ఇది ఒక్కటే. ఇదిగోండి ఇక్కడ కొన్ని సింబాలిక్గా పెట్టారు. విష్ణువుకి ప్రతిరూపాలైనవి ఇవి, ఇవన్నీ కూడా. సో విష్ణువుకి ప్రతిరూపాలు, వాహనాలు, విష్ణువు వాహనాలు, విష్ణువు సహకర్తలు. ఇదిగోండి విష్ణువుని ఊరేగించేందుకు ఇక్కడ పెట్టారు కొన్ని కొన్ని వస్తువులు అయితే. సో ప్రతిదీ ప్రతి కార్నర్లో ఉండే ప్రతిదీ నేను మీకు చూపించాలనుకున్నాను. సో అందుకే ఇవన్నీ కూడా మీకు ప్రతి ఒక్కటి మీకు షో చేయాలనేది నా ఆలోచన. సో అందుకే మీకు ఈ వీడియోస్ కొంచెం లెంతీగా ఉంటుంది. సో ప్లీజ్ స్కిప్ చేయొద్దు, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. నిజానికి మంచి పెడితే ఈ రోజుల్లో ఎవరు తీసుకోరు, చాలా తక్కువ తీసుకుంటారు. అయినప్పటికీ నాకు ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో ఫస్ట్ నా మైండ్ సెట్ ఎలా ఉంటుందో నేను ఎలా కదా వెళ్ళేది. సో అందుకనే ఈ వీడియోస్ని నాకు నచ్చినట్టుగానే నేను చేస్తున్నాను. సో ప్లీజ్ మీకు నచ్చితే కనుక సై సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు మనం గుడి గర్భగుడిలోకి వచ్చాం. ఇప్పుడు మనం గర్భగుడి లోపలికి వెళ్ళబోతున్నాం. హుండీ ఇదిగోండి, ఫ్రీ వెళ్ళే ఫ్రీగా వెళ్ళేవారికి ఈ వే, అలాగే పెయిడ్ వెళ్ళేవారికి రెండు గ్రిల్స్ పెట్టి సెపరేట్ చేసి పెట్టారు. సో ఇదిగోండి మనం ఇప్పుడు గర్భగుడి లోపలికి వెళ్ళబోతున్నాం. మీకు అసలైన దేవుడిని నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ అంటే మెయిన్ ఈ గుడికి దేవతామూర్తి ఎవరైతే ఉంటారో ఆ ఆ దేవతామూర్తి యొక్క ప్రతిమ ఎలా ఉంటుందనేది మీకు చూపిస్తాను, చూడండి. పర్మిషన్ ఇచ్చారు, కొంచెం లాంగ్ నుంచి దూరం నుంచి తీసుకోమన్నారు. రిక్వెస్ట్ చేశాను ఒక చిన్న షార్ట్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే తీసుకోమన్నారు. సో ఇదిగోండి, ఏవో అప్పటి కాలం నాటి చిన్న చిన్న విగ్రహాలు ఇవన్నీ పెట్టారు ఇక్కడ రైట్ సైడ్లో. ఇదిగోండి, ఇది మీరు చూశారు కదా, చాలా తక్కువ చిన్న షార్ట్, అంటే ఎక్కువసేపు వాళ్ళు తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వలేదు. సో ఇదిగోండి, ఆ దేవతామూర్తి అలా ఎల్లో కలర్లో ఎందుకు ఉందంటే అక్కడ గంధం చెక్కతో గంధం రాస్తూ ఉంటే రా ఆ గంధం ఎక్కువగా రాయడం వల్ల ఏంటంటే అదే ఒక అంటే ఒక ఒక చిన్న రాయిలా కనిపిస్తుంది కదా ఎల్లోగా. సో దానికి కారణం అదే. బయట ఇదిగోండి ఇక్కడ మనకి తాబేలు పార్క్ ఇవన్నీ పెట్టారు. సో ఇవన్నీ కూడా ఈ తాబేలు పార్క్ సంరక్షణ, నక్షత్ర తాబేలు సంరక్షణ కేంద్రం అనేది ఇక్కడే ఉంది శ్రీకాకుళంలోనే. సో ఈ గుడి కా ఇప్పటికి కూడా ఏంటంటే గజపతి రాజుల వాళ్ళు ఆధ్వర్యంలో ఉంది ఇప్పటికీ. సో వాళ్ళు దీని మెయింటెనెన్స్ అంతా కూడా చేస్తున్నారు, విజయనగర గజ గజపతి రాజులు వాళ్ళ వంశం వాళ్ళు చెందిన వాళ్ళు. సో ఇదిగోండి, నాకు తెలిసినంత వరకు చెప్పాను. సో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గైస్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఒకవేళ ఏదైనా నేను తప్పుగా చెప్పినా కూడా పర్సనల్గా ఎవరు తీసుకోవద్దు, ఎందుకంటే నాకు తెలిసి నేను చెప్పాను. సో ప్లీజ్ తప్పుగా ఒకవేళ చెప్పుంటే కామెంట్లో చెప్పండి ఏం చెప్పాను అనేది. సో గైస్ ఇదిగోండి, మనం ఇప్పుడు వెళ్ళిపోబోతున్నాం. అయిపోయింది దర్శనం అయిపోయింది ఈరోజుకి. ఇక్కడికి ఈరోజు వ్లాగ్లో మనకి ఈరోజు నా రైడ్లో నేను చూసిన ఒక ఆల్ ఓవర్ ఇండియాలోనే best sing one one and only temple ఇది, సింగిల్ టెంపుల్ ఇది. ఇలాంటిది మళ్ళీ ఇంకొక ఇంకో వేరే దగ్గర లేదని చెప్పారు. సో ఇదిగోండి, ఇది బయటకు వెళ్ళేవే, మనం ఎలా వచ్చామో అదే వేలో మళ్ళీ బయటకు వెళ్తాం. ఇక్కడ ఎంట్రన్స్లో మాత్రం చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది. సో ఇక్కడికి సో సబ్స్క్రైబ్ చేయండి గైస్. సో మర్చి please subscribe, share, like and comment. Click the bell icon for next updates and stay tune next video. Bye.